నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉన్నానండి. ఇంక ఇవాళ ముచ్చట్లు లేవు, కబుర్లు లేవు, ఏమీ లేవు, ఓన్లీ చీరలే.
<chuckles> చీరలే అంతే.
ఎందుకంటే అలా ఉన్నాయి కాబట్టి.
అవునండి.
ఫస్ట్ ఫస్ట్ చీర ఎంత బాగుందో చూడు కదా, ఎంత బాగుందో కంచిలో మనకి ఎప్పుడూ కూడా ఈ లైట్ వెయిట్ అన్నది చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు.
కంచిలండి. వింటేజ్ మోడల్. అవును. ఎప్పుడు రన్నింగేనండి.
ప్లస్ వింటేజ్ స్టైల్ అండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ.
అవునండి.
ముగ్గు వీవింగ్ వస్తుంది కదా, చాలా బాగుంది.
అవునండి. ఆ! అండి.
అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది లక్ష్మి. బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
ఇది సేమ్ బ్లౌజ్ వస్తదండి. మనకి పల్లు, బ్లౌజు, బోర్డర్ ఒకటే ఉంటదండి.
ఉమ్.
ఇదిగోండి.
ఉమ్.
పట్టు బ్లౌజ్ అండి.
ఉమ్.
చక్కగా దీనికి ఏం చేయించొద్దు. డైరెక్ట్ ఇదే కుట్టించేసుకోండి.
ఒక్క మాటలో చెప్పిన సూపర్ ఉంది చీర, నాకు బాగా నచ్చింది.
ఆ! నచ్చినాయండి. Thank you. <laughs>
కలర్ అసలు ఏం కొనుక్కోవాలో తెలియట్లేదండి, దేనికదే ఎంత బాగున్నాయో.
హ్మ్. చాలా ఇవొచ్చేసి మనకి లెవెన్ నైన్ ఫిఫ్టీ ఉన్నాయండి.
ఎంతవరకు ఉండొచ్చు?
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి టెన్ థౌసండ్ టూ ఫిఫ్టీకి వస్తదండి.
టెన్ థౌజండ్ టూ ఫిఫ్టీకి వస్తాయండి. ప్యూర్ కంచిలో వస్తాయి, లైట్ వెయిట్ పట్టు, వింటేజ్ డిజైన్,
డబల్ నేత, హ్యాండ్లూము.
డబల్ నేత తెలిసిపోతుంది,
ఆ! హ్యాండ్లూము <chuckles> అంటే డబల్ నేత అంటే మళ్ళీ పవర్ లూమ్‌లో కూడా అట్లా వస్తున్నాయండి.
వస్తున్నాయి.
కాదు. ఇది హ్యాండ్లూము డబల్ నేత అండి ఇది.
హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ వస్తుంది చక్కగా మనకి.
హ్మ్.
ఇదంతా కూడా వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, చీరలోనే వీవింగ్ వస్తుంది.
అవునండి. హ్మ్.
చాలా బాగుంది డిజైన్ కూడా, మంచిగా ఉందండి శారీ.
ఇదంతా కూడా.
టెన్ థౌజండ్ టూ ఫిఫ్టీలో లైట్ వెయిట్ పట్టు శారీ, బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు తీసేసుకోవచ్చు.
ఇదిగోనండి. ప్రతిదీ కూడా బ్ల ఆ!
చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి సూపర్ శారీ.
కట్టుకోవచ్చండి చక్కగా. దాంట్లోనే కొంచెం డిఫరెంట్‌గా అండి. పల్లు అది డిఫరెంట్‌గా వచ్చినాయి అనమాట.
అవును,
మళ్ళీ ఒక్కోటి మధ్యలో డిజైన్ కూడా కొన్ని డిఫరెన్స్‌గా వచ్చినాయండి.
మారుతూ ఉంటుంది కదా.
మారుతూ వచ్చినాయి. ఆ!
ఇది కూడా బాగుందండి, మంచి వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చింది, చాలా బాగుంది.
కాంబినేషన్. హ్మ్. పెసర గ్రీన్ కాంబినేషన్. The pink.
dark వద్దు లైట్కి వెళ్ళిపోతామంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అసలు చా ఇది నాకు చాలా నచ్చిందండి.
చాలా బాగుంది శారీ. ప్లస్ ఇవి హ్యాండ్లూమ్ వస్తాయండి మనకి, కంచి వస్తాయి, Kanchi saris, light weight, vintage design.
అవునండి.
ఇవి నేను ఇంకో చోట కూడా ఎక్కడో ఇన్స్టాలో చూశాను, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయి ఇవి.
హ్మ్. అవునండి.
అలా చూసుకుంటే మనకి ఇంకా టూ థౌజండ్ తగ్గుతుందండి లక్ష్మి దగ్గర.
ఆ! ట్వెల్వ్ ఫైవ్ అండి.
నేను ఎక్కడో చూశాను, అంటే స్క్రోల్ చేస్తున్నప్పుడు షాప్ పేరు గుర్తులేదు, కానీ మనం చేయట్లేదు, మన వాళ్ళందరూ బెస్ట్ ప్రైస్ ఇస్తారు, మంచిగా ఇస్తారు.
హ్మ్.
కానీ అది స్క్రోల్ చేస్తున్నప్పుడు చూస్తే ట్వెల్వ్ ఫైవ్ వరకు కూడా ఉంది.
ఇదిగోనండి. ఇది కాంబినేషన్.
మనకి లక్ష్మి ఇచ్చే ధర మాత్రం ten thousand two fifty.
Two fifty అవును.
Wow, green కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది దీనికి డిఫరెంట్ బార్డర్ అండి అసలుకి.
మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది కూడా. ఇదిగోండి.
చాలా బాగున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు వస్తాయి. వావ్, సాధారణంగా బ్లూకి కలర్ ఎక్స్పెక్ట్ చెయ్యం కదా, ఫస్ట్ టైం.
రాదండి. ఫస్ట్ టైం వచ్చిందండి. ఆ! ఈ కాంబినేషన్ అనేది ఫస్ట్ టైం అండి అసలుకి.
చాలా బాగుంది, కొత్త కాంబినేషన్.
మనకి బ్లూకి రెడ్, గ్రీను లేతే ఇంకేదో యెల్లో అట్లా వస్తాయి కానండి.
అలా వస్తాయి, ఎల్లో కూడా వచ్చింది. అవును,
ఈ పీచ్ కలర్, పీచ్ కనకాంబరం కలర్ వచ్చిందండి ఇది. ఫస్ట్ టైం రావటం కూడా అండి.
ప్లస్ బార్డర్ పళ్ళు అంతా కూడా వీవింగ్ అండి, ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది.
హ్మ్. అవును. అవునండి.
చాలా బాగుంది, బాగున్నాయి ఈ వెరైటీ శారీస్, చాలా బాగున్నాయండి.
ఇది కూడా బాగుంది, మంచి పీచ్ కలర్ లాగా వచ్చింది, మిడిల్లో డార్క్, దానికి మంచి గ్రీన్.
ఇది కూడా అండి. దానికి అవునండి. గ్రీన్ కాంబినేషన్ అండి ఇది కూడా.
అంటే ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్కి వెళ్ళచ్చు.
అవునండి.
వా, ఇది ఇంకా బాగుందిగా. <laughs> ఇది కొంచెం మీనాకారి యాడ్ అయింది, అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంది చీర, చాలా బాగుంది.
<laughs> మంచి పేస్టల్ షేడ్ అండి అసలకి. ఆ! చాలా బావుందండి.
బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఏదైనా నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
మెయిన్ కాంబినేషన్ ఇది గూడా అండి.
ఇవైతే చాలా బాగున్నాయి.
అది చెప్దాం అనుకున్నప్పుడు ఇది మంచిగొచ్చిందండి.
అయ్యో
అహా! ఆ కాంబినేషన్ బాగుంది అని చెప్దాం అనే లోపల ఇంకో కాంబినేషన్ బావుందంటున్నానండి.
బాగుంది, ఈ చీర వచ్చేసింది. ఇది ఇంకా బాగుంది కదా.
<chuckles>
అది కొంచెం అక్కడక్కడ ఎప్పుడైనా తగిలింది కానీ ఈ కలర్ మనకు తక్కువ అండి.
ఫోల్డింగ్స్ మీద చూస్తాం గదండీ కొన్ని అంత కనిపించవు. ఓపెన్ చేసేసరికి బాగా ఇంకా బాగా అనిపిస్తున్నాయండి.
ఓపెన్ చేసేటప్పటికి కలర్ కాంబినేషన్స్ బాగా తెలుస్తున్నాయి.
దాని అందం అనేది తెలుస్తుంది మనకి. ఇది.
క్రీమ్ క్రీమ్ ఇష్టపడే వాళ్ళకి ఇంకా ఎంత బాగుందో చూడండి.
క్రీమ్‌కే. అస్సలకి.
మంచి క్రీమ్ కలర్కి మంచి లెమన్ ఎల్లో, చాలా బాగుంది.
ఇదిగోండి.
బ్యూటిఫుల్ శారీ. ఇవి మీకు ten thousand after discount ten thousand two ఫిఫ్టీకి వస్తాయి. ఈ చీరలు మీరు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
అవునండి. అవును.
నెక్స్ట్ ఇంకా మాధవరం పట్టు శారీస్. మాధవరం పట్టు ఏ మంచి డిమాండ్, అసలు మీకు ఇప్పటికీ కూడా ఆగకుండా సేల్ అవుతున్న చీరలు, కంటిన్యూ.
అవునండి. కంటిన్యూ సేల్ అండి.
అవును, అయిపోతూనే ఉంటాయి.
కంటిన్యూ వస్తూనే ఉంటున్నాయి, అయిపోతూనే ఉంటున్నాయండి. కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ తెప్పిస్తూనే ఉన్నాను.
అవును
మీతో మాట్లాడేటప్పుడల్లా కూడా చెప్తాను చూడండి.
అవును
మాధవరం పట్టుకు మాత్రం క్రేజ్ తగ్గట్లేదండి అసలకనని చెప్పేసి.
అవును.
అండి.
ఎందుకనంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉండడం, హాయిగా.
అవునండి.
ముందు ముఖ్యంగా మా ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే చాలా హాయిగా ఉంటున్నాయి ఈ చీరలు.
అసలు చాలా అండి. కంఫర్టబుల్‌గా.
కావాలంటే ఇలాంటి సీకోలో కూడా వస్తాయండి, లక్ష్మి దగ్గర ఉంటాయి. మీకు నేను కట్టుకున్నదైతే సీకో, ఇదైతే ప్యూర్ పట్టు.
హ్మ్.
సో మీకు ఇది సీకో పట్టు బై కాటన్ అలా వస్తుంది.
అవునండి. అవునా!
ఇవి తన దగ్గర సిక్స్ ఫైవ్ సిక్స్ నైన్ ఆ రేంజ్లో కూడా దొరుకుతాయి. కావాలనుకుంటే వచ్చినప్పుడు ఒక వీడియో మనం చేద్దాం.
హ్మ్. లేదండి. మనకు తక్కువకే ఇచ్చాము.
ఇంకా తక్కువకి ఇచ్చా?
ఫైవ్ సెవెన్‌కే ఇచ్చాం మనము. <chuckles> మనం వీడియో చేసాం.
ఓ, అప్పుడు కూడా బాగా రెస్పాన్స్ వచ్చింది కదా.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
అవును.
ఒక yellow same yellow black restock ఎప్పుడన్నా చేయండండి మనీ వేస్తామనంటే వీవర్ అవైలబుల్ లెవ్వన్నారని నేను అసలు మనీ తీసుకోలేదండి వాళ్ళ దగ్గర.
<laughs> అలా వచ్చినప్పుడు తప్పకుండా వీడియో చేస్తారండి.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. హుహు.
ఈలోగా అయితే మనకి ప్యూర్ పట్టు వచ్చింది, ప్లెయిన్ మనకి బ్లౌజ్ వస్తుంది.
ఇది ప్యూర్ మాధవరం అండి. అవునండి. ఆ! బ్లౌజ్ ప్లెయిన్ కాదండి.
ఎంతవరకు ఇవి ఎలా వస్తాయి?
బుటీస్‌తో. ఇదిగోండి బుటీస్‌తో వస్తాయి.
ఓ బుటీ వచ్చింది, ఇంక వర్క్ కూడా అవసరం లేదు.
అవసరం లేదండి.
ఎంతవరకు కాస్ట్ ఉంది?
ఇవి మనం నైన్ ఫైవ్ అండి. మన ఛానెల్ నుంచి వచ్చే వాళ్ళందరికీ నైన్ ఫైవేనండి ఇవి.
నైన్ ఫైవ్. ఓకే, ఏదైనా ధర మారితే చెప్పండి.
ఆ! ఇది నైన్ ఫైవేనండి.
ఇది నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
ఫైవ్ హండ్రెడ్ ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. మళ్ళీ డిస్కౌంట్ దీని మీద వస్తదని నన్ను ఎక్స్‌పెక్ట్ చేయొద్దు.
అడక్కండి.
నేను ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్తున్నానండి ఇవన్నీ.
<laughs>
<chuckles>
మిడిల్లో మనకి థ్రెడ్ బుటీ వచ్చింది చక్కగా.
అవునండి. ఓకే.
బ్లౌజ్కి కూడా బుటీ వచ్చి ఇంక వర్క్ అవసరం లేదు.
ఇదిగోండి. అవును.
నెక్స్ట్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా.
Gap border, complete light weight, హాయిగా ఉండే పట్టు శారీస్ అండి.
ఇది.
మంచి ప్యూర్ పట్టు వస్తుంది, హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కంచిపట్టు అంటే కొంచెం సిల్క్లా మిక్స్ అవుతుంది టెన్ థౌజండ్ బిలోలో, మనకు అంత ప్యూర్ దొరకదు. అలాంటప్పుడు దీనికి వెళ్ళిపోవచ్చు హాయిగా.
చక్కగా ఇదిగోనండి.
ఇది కొంచెం నెక్స్ట్ లెవెల్లో కంచి బోర్డర్ తోటి కదా, పెద్ద కంచి బోర్డరు.
ఆ! అవునండి. ఇవి కూడా అండి ఎన్ని వచ్చినా మన వీడియోలో పెట్టేస్తున్నాం, సేల్ అవుతున్నాయి. మళ్ళీ ఎవరైనా మాధవరం పట్టు కావాలి అంటే వీడియో కాల్ చేస్తున్నాము, చూపిస్తున్నాం, పిక్ చేసుకుంటున్నారండి అసలుకి.
ఓ ఇది కూడా బాగుంది, ఎందుకంటే మనకి రిచ్గా కంచిపట్టు లుక్.
ఆ! అవునండి.
ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో మన వింటేజ్ వస్తుంది చూడండి, ఆ స్టైల్లో తీసుకొచ్చారు ఇది.
అబ్రాడ్ వాళ్ళైతే వాళ్ళు తీసుకొని పాపం ఇంకెవరికన్నా వాళ్ళ ఫ్రెండ్స్‌కి కూడా చెప్తున్నారండి.
ఓ అవునా.
వాళ్ళు కూడా కాంటాక్ట్ చేస్తున్నారు.
ఈ సందర్భంలో చెప్పాలంటే నేను రీల్ కూడా చేయమన్నారు నన్ను నాట్స్ వాళ్ళు, నేను మర్చిపోయాను, ఎప్పటికప్పుడు నాకు బిజీ అయిపోయి. మనకి నాట్స్ అమెరికాలో మొన్ననే చాలా అత్యంత వైభవోపేతంగా వాళ్ళ ఉత్సవాలు కూడా జరిగాయి. అక్కడికి ఒక సెలబ్రిటీకి లక్ష్మీస్ నుంచి మాధవరం పట్టు శారీ స్పాన్సర్ వెళ్ళిందండి. చాలా మందికి నచ్చి నెంబర్స్ కూడా తీసుకున్నారట అక్కడ వారు, ఆ మాధవరం పట్టు శారీ చాలా బాగుందని చెప్పి. నాట్స్ వాళ్ళు కూడా లక్ష్మికి thanks చెప్పమన్నారు, అంటే ఆవిడ చెప్పమన్నారు, మేడం ఇక్కడ పేర్లన్నీ రివీ రివీల్ చేయకూడదు. లక్ష్మితో పాటు సఖీ స్టోర్ వారు ఇలా కొంచెం బెస్ట్ స్టోర్స్ వారు అందరూ ఏం చేస్తారంటే ఇట్లాంటి ప్యూర్లు వాళ్ళు వాళ్ళ ప్రొడక్ట్ కూడా వాళ్ళకి నలుగురికి తెలియాలని వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చిన వాళ్ళలో లక్ష్మీ శారీస్ వారు మాధవరం పట్టు శారీ ఇచ్చారండి. సో చాలామంది మీ నెంబర్ కూడా తీసుకున్నారంట, నాకు మేడం కూడా కాల్ చేశారు.
ఓకే అండి. Thank you.
ఆ చీర అక్కడ పెట్టారట, ఒక సెలబ్రిటీకి ఇవ్వాల్సి వచ్చిందంట ఆ చీర.
హ్మ్.
అప్పుడు పెట్టినప్పుడు చాలామంది లక్ష్మీ శారీస్ అని నెంబర్ కూడా తీసుకున్నారట చాలామంది.
ఓకే అండి. ఓకే అండి. Thank you అండి.
నాకు కూడా ఏమని చెప్పారంటే మీ అందరికీ కూడా స్పెషల్గా ఒక రీల్ చేసి పెట్టమన్నారు.
అండి. ఓకే. ఓకే అండి.
ఎక్కడా మీరు వదిలితే ఆ రీల్ చేసి పెడతాం, బట్టలు కొట్టోళ్ళు వదలట్లేదు.
<laughs>
సో ఎందుకంటే మన క్యా మన మీ వెరైటీ అక్కడ దాకా వెళ్ళి నచ్చడం అంటే సంతోషమైన విషయం కదా.
మీ వల్లే కదండీ అది.
అది అది కరెక్ట్, మీరు క్వాలిటీ కూడా ఇవ్వాలి కదా.
<laughs> ఆ! ఆ! క్వాలిటీ ఇవ్వాలి.
ఇప్పుడు కొంతమంది రిజెక్ట్ అయింది, మరి కొంతమంది అయితే పంపించారు బాగలేదు, వెనక్కి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే అండి.
మీరు ఇచ్చుకున్నది ఏంటి, ఇప్పుడు రేపు పొద్దున ఒక వంద చీర ఆర్డర్ వచ్చింది అనుకోండి, మీకే ఇస్తారు వాళ్ళు.
అంతే.
అది నేను అనేది చాలా బాగుంది.
అంతేనండి. <chuckles>
ఇలా మాధవరం పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలంటే మీరు కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
ఇది టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కండి ఆఫ్టర్ డిస్కౌంట్. మనం ఇచ్చింది సేమ్ prices అండి.
After discount ten thousand five బెస్ట్ ప్రైస్లో వచ్చాయి.
సేమ్ ప్రైజెస్. ఇది కూడా అండి.
మళ్ళీ కొత్త వెరైటీస్ వచ్చేసాయి, మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదిగోనండి. ఇదిగోండి ఇట్లా.
అందరికీ నచ్చిందిటండి బాగా, ఆవిడ మరీ మరీ చెప్పారు నాతోటి, చాలా బాగా నచ్చిందంట.
Thank you అండి. Thank you. <chuckles>
ఎవరైనా మాధవరం అడిగితే మేము ఆ స్టోర్నే సజెస్ట్ చేస్తామండి అన్నారు.
అన్
సో ఆవిడకు కూడా మనం thanks చెప్పాలి ఈ సందర్భంలో, thank you అండి.
హ్మ్.
ఇక మాధవరం పట్టు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఇవి ఎవరైనా కట్టుకోవచ్చు.
అవునండి. మంచి వింటేజ్ స్టైల్ అండి. ఇప్పుడు vintage vintage అని అంటున్నారు కాబట్టి వింటేజ్ స్టైల్ అని చెప్పాల్సొస్తుందండి ఇవి.
Vintage style, vintage style.
ఇదిగోనండి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది కాంబినేషన్ కూడా అండి.
నేను మా మేనల్లుడు పెళ్లిలో కొనుక్కున్నాను. ఇలా రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా ఉండి ఇంకా అప్పటి నుంచి మొదలెట్టేశాం మాధవరం మాధవరం అని.
ఎప్ ఎన్ని సార్లొచ్చినా అవునండి.
నేను నిజంగానండి నాకు కట్టుకుని లక్ష్మణే కాదు, ఎవరిచ్చి ఎవరి దగ్గర కొన్నా ఒకవేళ వాళ్ళు ఎవరన్నా ఇచ్చినా కట్టుకున్నప్పుడు నాకు కంఫర్ట్ నాకు బాగుంది అని అనిపిస్తే తప్పకుండా నేను ఒకటి రెండు సార్లు చెప్తాను, ఎందుకంటే ఆ చీర అందరికీ రీచ్ అయితే బాగుంటుందని.
అవును. అవునండి.
నెక్స్ట్ డిజైన్ మారింది, Checks model, border double border style వచ్చింది.
అవును.
ఇది కూడా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ ప్రైస్ అండి. Same price.
Same price Ten ఫైవ్కే మనకు వస్తున్నాయండి. ఎంత రిచ్గా ఉన్నాయో చీరలు చూడండి, చాలా బాగున్నాయి. మంచి చెక్స్ తోటి బుటీ స్టైల్ వచ్చింది. లెహెంగాలా కూడా ప్లాన్ చేయించండి.
హ్మ్.
ఏమైనా ఎంగేజ్మెంట్ ఉంటే లెహెంగాలా కూడా ప్లాన్ చేయండి కొత్తగా.
మీకు వీలైతే మా మేనగోడలది పిక్చర్ పెడతానండి. మీరేమన్నా పెడతానంటే స్క్రీన్ మీద పెట్టండి.
అవునా?
నేను రీసెంట్‌గానే కుట్టించి పంపించాను.
అవునా?
ఆరెంజ్‌కి వైలెట్ ఆ!
ఇదే నేను ఎందుకు క్యాజువల్గా అన్నాను.
మీరు కరెక్ట్‌గా అన్నారండి. నేను ఒక షాప్‌కి రెండు, మూడు షాప్స్ తిరిగానండి. లే క్లాత్ తీసుకుందామని. మీటర్ టూ ఫైవ్, త్రీ చెప్తున్నారు. అయినా సరే పెడదామనే ఎళ్ళాను నేను. కానీ బోర్డర్‌లు పిచ్చిగా ఉన్నాయండి అసలకి.
అందం ఉండదు.
నాకస్సలు నచ్చట్లేదు. పిల్లలకి అన్ అంత చీప్‌గా నాకసలు ఇష్టం లేక ఇంటికొచ్చేసాను. ఎ ఎళ్ళిందని కూడా ఇంటికొచ్చేసాను. ఇంటికొచ్చిన తర్వాత నాకొక ఫ్రెండ్ వేరే వాళ్ళుండి, మీ ఇంట్లోనే చీరలు పెట్టుకొని నువ్వెందుకు షాప్‌కెళ్ళి క్లాత్ చూసావు అంటే, వేస్ట్ అయిపోతది కదా!
అంతే కదా మరి.
అదంతా మిగతాది ఏం చేయాలి? ఒక పాప మా పా మేనకోడలికి ఫైవ్ ఇయర్సేనండి.
అదే చిన్నది చంటిది.
ఆ! అనంటే త్రీ మీటర్సే పడతది మంచి గేరా రావాలంటే. మిగతాది ఏం చేస్తాను వేస్ట్ కదా! అంటే ఇంకెవరికన్నా ఇచ్చుకో మీ రిలేటివ్స్‌కి. అంతేగాని బయట క్లాత్‌లు వద్దంటే నాకు కూడా అనిపించిందండి. మూడు వేలు పెట్టి మీటర్ అంటే మూడు మీటర్లు తొమ్మిది వేలు.
పదివేలు అవుతుంది దగ్గర దగ్గరగా.
బ్లౌజు మళ్ళీ దాని మీద వర్కు ఇన్ని ఉండి మొత్తం పదివేలు దాటింది. దాని బదులు మనమే చీర తీసుకుంటే నేను ఇంకొకళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా!
చక్కగా చక్కగా ఇవ్వచ్చు.
దీంట్లో నాకు కావాల్సిన ఎవరికన్నా హ్మ్.
ఇద్దరు పిల్లలు ఉంటే కుట్టించవచ్చు. అంటే మంచి పట్టు పర్ఫనీలా ఉంటుంది.
అసలు ఎంత బావుందో.
పిల్లలకి హ్యాండ్లూమ్ చాలా బాగుంటుందండి. ఇంకే వర్క్ అవసరం లేదు.
మొన్న సింపుల్‌గా మా అల్లుడికి అక్కడ ధోతి ఫంక్షన్ చేశారనమాట. వాళ్ళు ఇండియాకొచ్చినప్పుడు కొంచెం పెద్దగా చేద్దాము.
ఓహోహో!
అక్కడ సింపుల్‌గా. అయితే అప్పుడు నేను పార్సెల్ పంపించాను శారీసు, మా మేనకోడలికి లెహెంగా అన్నీ చేయించి. అయితే ఇంటికొచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాగా మెచ్చుకున్నారంట. మా మరదలు చెప్తున్నారు. వదిన సమైరా లం బ్లౌజుది, లెహెంగాది చాలా నచ్చారు అందరూ అసలకి అననని.
<laughs>
నాకు కూడా హ్యాపీ అనిపించిందండి.
అదే కదా,
డబ్బులు పోయినా ప్యూర్ ఇచ్చాను.
ప్యూర్ ఇచ్చాం.
నేను ఆ మూడు వేలు మీటర్ పెట్టి కొనుక్కొస్తే ఆ పిచ్చి బోర్డర్‌లు నాకు నచ్చట్లేదండి అసలకి.
దానికంటే కూడా ఇలాంటి చీరలు వెళ్ళిపోతేనండి ఎంత బాగుంటుందో. ఇది లెహెంగాలా కూడా ప్లాన్ చేయొచ్చు పిల్లలకి.
అసలు ఆ! చాలా బావుందండి.
కొంచెం పెద్ద పిల్లలైతే మంచిగా కుట్టించేసుకోవచ్చు.
మీకు నేను నా దగ్గర పిక్చర్ ఉంది మేడం, పంపిస్తాను.
పంపించు.
అది కొంచెం మీకు వీలైతే ఒక పోస్ట్ చేయండి. ఎవరికన్నా ఒక ఐడియా కోసం అంతే.
అవును, ఐడియా కోసం కరెక్టే.
ఆ!
ఇప్పుడు ఇది కూడా హాఫ్ శారీ చేసేసుకుంటే ఇందులో బ్లౌజ్ ఉంది.
ఇది కూడా అండి. హ్మ్.
ఇది చక్కగా ఓడి వేసుకుంటే ఆడపిల్ల ఎంత బాగుంటుంది.
అవునండి. హ్మ్.
సో మంచి పట్టు పరకునే అమిరిపోతుంది. ఇది కూడా అదే ధర కదా, సేమ్.
అవునండి. సేమ్ ధరండి ఇది.
కానీ భలే వచ్చేయలే చీరలు ఈసారి.
నాకు వన్ డే ఒక హాఫ్ డే మొత్తం వేస్ట్ అయిపోయిందండి.
ఓ <laughs> వేస్ట్ కదా, ఇంట్లో చీరలు పెట్టుకుని.
మూడు, నాలుగు షాప్స్ తిరిగాను. వేస్ట్. మనీ వేస్టు. ఇంట్లో చీరలు పెట్టుకొని తిరిగానండి.
<laughs> ఇది కూడా చాలా బాగుంది. నేను క్యాజువల్గా అన్నాను, వాళ్ళు ఆల్రెడీ కుట్టిచ్చేసారు కూడా చూడండి ఎంత బాగుందో.
ఇదిగోనండి. <chuckles> ఆరెంజ్‌కి వై ఈ ఈ కాంబినేషన్ అండి. వై ఆరెంజ్‌కి ఈ కాంబినేషన్.
అచ్చా, మంచి కలర్ కాంబినేషన్.
హ్మ్. ఆహ్, ముందు రోజే ఆ కాంబినేషన్ గూడా వచ్చిందండి. కరెక్ట్‌గా మా మేనకోడలికైతే సూపర్ ఉందండి అసలకి.
ఓ <laughs> ఇది చాలా బాగున్నాయండి. చెక్స్ వచ్చి బార్డర్ డిఫరెంట్ వచ్చింది.
అదిగోండి.
బ్లౌజ్ కూడా మన ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
మాకు ఆడపిల్లలు లేరు గదా! ఆ లోటు.
అవును, ప్యూర్ మాది.
<chuckles> ఇదిగోనండి.
కోడలు వచ్చిన తర్వాత కోడలు కుట్టించే ఏముంది దానికి.
ఆ!
అంతే. అయ్యో! <chuckles> కంపల్సరీ అండి.
అవును, ప్యూర్ మాధవరం పట్టు చక్కగా ఉందండి.
ఇదిగోనండి.
టెంపుల్ బార్డర్ స్టైల్ వచ్చింది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మంచి గ్రీన్ వచ్చింది, ఇది కూడా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదిగోండి. ఇది కూడా కాంబినేషన్ చాలా బావుందండి.
ఇవన్నీ ten thousand five hundred
మంచి మెహందీ గ్రీన్‌కి five hundred వేనండి. ఇవ ఈ క్వాలిటీ అంతా ఇది వచ్చేసి మనకి పట్టు బై పట్టు క్వాలిటీ అండి. ఇది మాధవరంలో. నెక్స్ట్ వచ్చేంత కూడా ప్యూర్ పట్టు అండి. మొత్తం పట్టు దారమే వాడతారు అది.
pure పట్టులోకి వెళ్దాం.
ఇది కొంచెం పట్టు బై పట్టు ద్వారము.
అచ్చా,
మనకేందంటే కొంచెం మన వీవింగ్ మారే కొద్దిగా రేట్లు ఎట్లా మారిపోతే దీంట్లో కూడా సేమ్ అండి.
అచ్చా, ఇంకా నెక్స్ట్ క్వాలిటీలోకి వెళ్తున్నాం, వీడియోని స్కిప్ చేయకండి.
ఆ! ఆ! అవునండి. ఇది కూడా కాంబినేషన్ చాలా
ఇది ప్యూర్ ఇంకా పట్టు బై పట్టు, ఇంకా పూర్తిగా పట్టు వస్తుంది.
అవును.
అదేమో కొంచెం మనకి కాటన్ పోకుండా లైట్గా మిక్స్ అవుతూ పట్టు మిక్స్ అవుతూ వస్తుంది మెత్తగా.
పట్టునండి. హ్మ్.
ఇది ఇంకా పూర్తిగా పట్టు చీర.
ప్యూర్ పట్టులోనండి. కుట్టు బోర్డర్ అండి ఇదొచ్చేసి.
కానీ భలే ఉంది, చక్కగా నారాయణపేట చీరలాగా రెండు వైపులా చిన్న బార్డరు, ఎంత బాగుందో.
ఆ! అసలు
కొత్త డిజైన్ వచ్చిందండి ఇదంతా, మునియాస్ స్టైల్.
మీరు గుర్తుపట్టారా? దీంట్లో లాస్ట్ టైమ్ ఒక కలర్ చేశామండి.
ఇందులోనా?
ఆ! ఇందులో అసలు వెంటనే అండి వీడియో రిలీజ్ అవ్వగానే వెంటనే బుకింగ్ అయిపోయింది అసలకి.
నాకు గుర్తులేదు. ఓ
వాళ్ళకి same both side same inches border, చిన్న బోర్డరు చాలా నచ్చిందమ్మా అని చెప్పేసి తీసేసుకున్నారండి వెంటనే అసలకి.
ఓ చాలా బాగుందండి చీర.
ఇదిగోనండి.
ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది, ఇది మనకి లెవెన్ ఫైవ్ క్వాలిటీదండి.
లెవెన్ ఫైవ్, ఒక థౌజండ్ పెరుగుతుందండి అంతే.
లెవెన్ ఫైవ్. హ్మ్. ఇక్కడి నుంచి పెరుగుతాయండి. ఇది కూడా చూడండి కాంబినేషన్.
ఈ బార్డర్ని బట్టి పెరుగుతూ వెళ్తాయి.
ఆ! అవునండి.
చాలా బాగుంది కదా, ప్యూర్ పట్టు.
ఇది మొత్తం ప్యూర్ పట్టండి. మీకిచ్చిన క్వాలిటీ ఇది.
అవును, మంచి ప్యూర్ పట్టు వస్తుంది.
హ్మ్.
ప్లస్ మనకి మంచి బార్డర్, అంటే మంచి బడ్జెట్లో రిచ్ లుక్ ఉండే శారీ.
రిచ్ లుక్ అండి.
ఇది కూడా బాగుంది,
ఇది కూడా క- మనకి బ్లౌజ్ వచ్చేసి కా ప్లెయినే వస్తుందండి, కంచి బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
ఇది ట్వెల్వ్ ఫైవ్ అండి ఇది.
ట్వెల్వ్ ఫైవ్ బార్డర్ని బట్టి సైజు మారుతూ వెళ్తుందండి.
ఆ, ట్వెల్వ్ ఫైవ్ అండి.
ఇంకా తక్కువే, ఇంకో రెండు వేలు కూడా తక్కువ ఉంది లక్ష్మి దగ్గర.
ఇదిగోనండి.
నేను గమనించిన దాన్ని బట్టి, వేరే చోట అక్కడక్కడ చూసిన దాని మీద పోల్చు చూస్తే ఇంకా కొంచెం ఒక రెండు వేలు తక్కువే ఉంది.
ఇదిగోండి.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి స్నఫ్కి పింక్కి స్నఫ్.
ఇదండి. అవునండి. ఇవి ఏంటంటే ఈ క్వాలిటీ ఇది ప్యూర్ కంచి పట్టు అని చెప్పేసేసి పదిహేను వేలకి పదహారు వేలకి ఇస్తున్నారండి.
ఆహా,
మన దగ్గర ఎందుకు అంత కనెక్ట్ అయ్యారని అంటే రేటు ప్లస్ క్వాలిటీ అండి, అంతే.
అదే అంతే రెండు.
అందుకే కనెక్ట్ అయ్యారండి.
అవును, ఇది కూడా చాలా బాగుంది కదా.
ఆ, ఇంకొకటి మీరు కట్టుకున్నాము, మీరు ఎలా ఫీల్ అయ్యారో చెప్పారు కదా, అది కూడా అండి. ఈ మూడు కారణాలకి ఈ చీరలు మన దగ్గర అంత బు- బుక్ చేసుకోవటం కూడా అండి.
అవును, <laughs> నేను ఈ చెక్స్లోనే తీసుకున్నాను అప్పుడు, చెక్స్లోనే.
అవునండి. చెక్స్ వచ్చి బుట్టిది మీది.
అవును, ఇలా వచ్చిందండి.
ఇది కూడా అండి కాంబినేషన్
బ్యూటిఫుల్ శారీస్ చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఈ కలర్ కూడా ఎంత బాగుందో.
చాలా బాగుందండి. మంచి పేస్టల్ షేడ్ అండి.
చాలా వచ్చాయి హ్యాండ్లూమ్ శారీస్, చాలా వచ్చాయి.
ఉమ్.
లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు, ఈలోగా కావాలనుకునే వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి ఆరెంజ్కి అసలు ఏమైనా ఉందా చీర కదా, అసలు <laughs> బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో.
ఇది కూడా <chuckles> చీర చాలా బాగుందండి. ఒక్కొక్కసారి ఏంటంటే సేమ్ కాంబినేషన్స్ రావట్లేదు కానీ కొత్తవి కూడా చాలా బాగా చేస్తున్నారు అసలు కాంబినేషన్స్.
బాగా వస్తున్నాయి. అవును, ఇప్పుడు చూడు గ్రీన్ కూడా మంచి పెసర గ్రీన్ లాగా ఉండి చాలా బాగుందండి.
ఇది కూడా అండి. ఉమ్.
ఇది కూడా చాలా అందంగా ఇచ్చారు. నెక్స్ట్ లైట్ ఆరెంజ్, ఇది కనకాంబరం కలర్కి మంచి అసలు రెండు వైపులా ఈక్వల్ బార్డరు, రిచ్ పళ్ళు, చాలా బాగా వచ్చాయి చీరలు అయితే.
ఇది కూడా. ఉమ్. ఆ.
ఇది మంచి పేస్టల్ షేడ్ అండి.
బ్యూటిఫుల్ శారీ. పేస్టల్ షేడ్కి చక్కగా చిన్న బార్డర్, మాకు పెద్ద బార్డర్ వద్దు అని అనుకునేవారు దీనికి వెళ్ళచ్చు.
హ్మ్. అవునండి. అవునండి.
చాలా కొత్త కలెక్షన్ వచ్చే మాధవరం పట్టులో కొత్త డిజైన్స్. ఇది కూడా కలర్ చాలా బాగుంది, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది, చాలా బాగుంది కలర్.
అవునండి.
మంచి అందమైన కలర్స్ కదా.
ఇది కూడా చాలా బాగొచ్చిందండి.
ఈ కలర్ బాగుంది, కలర్ బాగాలేదు అనడానికి లేదు, అన్ని కలర్స్ బాగున్నాయి.
అవును.
వావ్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఫస్ట్ కొంచెం కలనీత షేడ్ వచ్చిందండి. వైలెట్‌లోనే మనకి షేడ్ చాలా బావుందండి ఇది కూడా.
కలర్ షేడ్ కానీ వెరైటీగా ఉంది చీర, చాలా బాగుంది. ఇవి బాగుంటాయండి. ఇంతవరకు కొనని వారికి నేను చెప్తున్నా, ఒక మంచి పట్టు చీర అని అనుకుంటే ఇది ప్యూర్ పట్టుపై పట్టు వస్తుంది. కంచిపట్టు లుక్లు ఇదే మాదిరి మనం కంచిపట్టు వింటేజ్కి వెళ్తే ఒక ట్వంటీ నుంచి థర్టీ దాకా ఉంటాయి.
అంతేనండి.
అంత బడ్జెట్ వద్దు అని అనుకుంటే మనం చక్కగా దీనికి వెళ్ళొచ్చండి, ఇది బాగుంటుంది.
ఇదిగోండి.
గద్వాలకి ప్లేస్లో ఇది కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
గద్వాలు ఒకటి మాత్రమే కట్టగలం, రెండు. ఇవి అలా లేదు, చక్కగా రెండు మూడు తీసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి.
అవునండి. లైట్ వెయిట్ ఉంటాయండి.
ఇది కూడా బాగుంది. హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఇవి చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్టోర్ దాకా అని అంటే మరి మనకు వీడియో రిలీజ్ అయ్యాక మంచి కలర్స్ అయిపోతాయి, దాన్ని బట్టి మీరు హోల్డ్ చేసుకోండి.
ఇది కూడా కాంబినేషన్. హుహు.
మంచి ఎల్లో, ఎంత బాగుందో ఎల్లో కదా, బా బ్యూటిఫుల్ సార్.
ఇది కూడా అండి కాంబినేషన్. ఆ! చాలా బావుంది.
కంచిపట్టు చీర ఉన్నట్టుంది అసలు.
మాధవరంలో ఫస్ట్ టైమ్ వచ్చిందండి ఈ కాంబినేషను.
ఫస్ట్ టైం ఓ
ఇప్పటిదాకా అయన్నీ మిగతాయి కొన్ని రిపీటెడ్ అయినాయి కానండి కాంబినేషన్స్.
రిపీటెడ్ అయ్యి. అవును,
కొన్ని కాంబినేషన్స్ ఫస్ట్ టైమ్ వచ్చినాయండి ఇవి.
చూస్తే అసలు కంచిపట్టు చీర ఉన్నట్టే ఉంది.
ఆ! అవునండి.
నెక్స్ట్ మనం ఏంటంటే బెనారస్లో మష్రూ అండి. మష్రూ పట్టు అనేది అది ఏమవుతుందంటే ప్యూర్కి వెళ్ళేటప్పటికి పద్దెనిమిది వేల నుంచి నలభై వేలు, యాభై వేలు, లక్ష అలా కూడా ఉంటుంది. అలా కాకుండా బెనారస్లో కొంచెం తక్కువలో వచ్చాయి. అది మనకి హాయి. అందరం పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు పెట్టి అస్మాను కొనలేం కాబట్టి ఇవి అయితే చూడటానికి మీకు బెనారసి పట్టు శారీస్లో ఉంటాయి, కానీ క్లాత్ ఇంకా మంచి క్వాలిటీ ఉంటుంది.
అవునండి. హ్మ్.
సో మనం ఆ శారీస్ చూద్దాం, వీడియోని స్కిప్ చేయకండి. బెనారస్లో వచ్చాయండి, ఎంత బాగున్నాయో. మష్రూ వచ్చింది, సాటిన్ బార్డర్ వస్తుందండి, చక్క మష్రూ బార్డరు. దీని మీద వీవింగ్ ఇచ్చారు కదా, మొత్తం మీనాకారి.
మొత్తం మీనాకారి అండి. మొత్తం మీనాకారియే. ఇదంతా కూడా సెల్ఫ్ కొంచెం మనకు సిల్వర్ జరీ మీనాకారి వర్క్ వచ్చిందండి మొత్తం గూడా.
అంటే పళ్ళులో బాగా చక్కగా మనకి ఎక్కువగా పళ్ళును తర్వాత బార్డర్లోను మష్రూ బాగా వాడారు.
అవునండి.
మిడిల్కి వచ్చేటప్పటికి మనకి బెనారసి పట్టులా తీసుకున్నారు.
బెనారస్ అండి. అవునండి. పట్టు. అవునండి.
అంటే మనకి కొంచెం బడ్జెట్ కలిసి వచ్చేలాగా.
అవునండి. అవునండి.
ఇదే మష్రూ మీకు చీరంతా ఇస్తే ట్వంటీ దాటిపోతుంది,
అవునండి.
కానీ బాగా వచ్చాయి. అదే చెప్తాను కదా, ఇవాళ లక్ష్మి దగ్గర ఎన్ని కొనాలో తెలియట్లేదు చీరలో.
ఇదిగోండి బ్లౌ ఆ!
చీర కూడా క్వాలిటీ చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్ ఉంది చీర.
చాలా బాగొచ్చినాయండి. అసలు.
ఎంతవరకు ఉంటుంది లక్ష్మి ఇవి?
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్టీన్ ఫైవ్‌కి వస్తదండి ఇది.
ఫోర్టీన్ ఫైవ్కి వస్తాయి.
ఆ!
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
ఫోర్టీన్ ఫైవ్‌కి వస్తది. ఇదిగోండి.
చాలా బాగున్నాయండి. మనకి అంత మరీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా అవసరం లేకుండా మంచి బడ్జెట్లో.
అవునండి.
ఇది సాటిన్ బార్డర్, మనకి ప్యూర్ మష్రూ బార్డర్ వస్తుంది.
కాంబినేషన్స్ కూడా చాలా బాగొచ్చినాయండి.
దీని మీద మీనాకారి వీవింగ్ తోటి అందంగా వచ్చే బార్డర్, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అవునండి.
ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్.
చీర కూడా మంచి వెయిట్ ఉంది, డబల్ వీవింగ్ మంచి వెయిట్ ఉంది.
హ్మ్. ప్ల్
ఇది కూడా చాలా బాగుంది, చిన్న బార్డర్ అందంగా ఉంది.
చాలా అండి. పెడుతుంటేనే
అందులోకి మష్రూ బార్డర్ కదా, సో దానివల్ల చీర ఇంకా బాగుంది.
అవునండి.
క్వాలిటీ చీరలో తెలిసిపోతుంది.
ఇది కూడా.
ఈ బార్డర్ చూడండి, ఇది ఎంత బాగుందో, బార్డర్ చాలా బాగుంది. మనకంతా కూడా వీవింగ్ బార్డర్ వస్తుంది. ప్యూర్ మనకి పట్టులోకి వస్తాయి, ప్యూర్ బెనారసీ మష్రూ పట్టులోకి వస్తుంది.
ప్రతిదీ బ్లౌజు ప్లెయిన్ వచ్చిందండి. కాంట్రాస్టు అందుకే చూపించట్లేదు.
అవును,
బోర్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్.
అదే కలరు మనకి బ్లౌజ్ వస్తుంది, plain blouse.
కాంబినేషన్ మాత్రం అద్దిరిందండి combination.
Fourteen thousand five hundred.
అవునండి.
Combination చాలా బాగుంది కదా అసలు, అలా వచ్చింది.
చాలా నచ్చింది నాకు. ఆలివ్ లైట్ ఆలివ్ గ్రీన్‌కి
ప్లస్ ఈ చీరల్లో ఏంటంటే మష్రూ క్లాత్ ఇచ్చి పట్టు ఇచ్చి ఇక్కడ చక్కగా వీవింగ్ ఇచ్చారు, అందువల్లనే చీర బాగుంది.
ఆ! అవునండి. అసలు హ్మ్. చాలా అంటే చాలా నచ్చిందండి అసలకి. అన్నీ ఒకటే ప్రైస్ అండి ఇవి.
ఇది నెక్స్ట్ లెవెల్ ఇంకా.
<chuckles> అసలు. <chuckles>
ఇదండి ఈ వీవింగ్, ఈ వీవింగ్ వలన ఈ చీర అందం వచ్చింది.
అంతేనండి. అవును.
నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా అందంగా ఉన్నాయి చీరలు.
అసలు. ఇది కూడా మంచి పేస్టల్ షేడ్ అండి.
ప్లస్ డబుల్ వీవింగ్,
అవునండి.
డబల్ వీవింగ్ను బార్డర్ కూడా చాలా అందంగా ఉంది.
అవునండి. ఇది కూడా.
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
చాలా నచ్చిందండి. <chuckles>
ఈ బార్డర్ వలన ఈ చీర హైలైట్ అయిందండి. మష్రూ బార్డర్ ఇవ్వడం, దాని మీద మొత్తం దగ్గరగా వీవింగ్, మిడిల్లో కూడా కొంచెం లైట్గా మనకి మష్రూ యాడ్ అవుతుంది.
అవునండి. మీకు క్వాలిటీ ఇవి ప్యూర్‌లోకొస్తాయండి అసలకి.
ఎంత బాగుందో ఈ చీర. అవును, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇది.
చాలా బావున్నాయండి. ఆ! అండి.
డబుల్ వీవింగ్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎంత బాగుందో కలర్ కదా,
ఆ! కదా! కాంబినేషన్ అండి.
వావ్! ఈ కలర్ కూడా చాలా బాగుంది.
అసలు.
ఇది రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది.
ఆ! ఈక్వల్ బార్డర్ వచ్చిందండి.
ఏమైనా ప్రైస్ మారుతుందా?
సేమ్ ప్రైస్ అండి.
సేమ్.
సేమ్.
కొన్నింటికి చిన్న బార్డర్ వచ్చింది, కొన్ని ఏమో డబుల్ బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
ఆ! ఇది కూడా. అవునండి.
పట్టు బాగుంది. ఫస్ట్ మనకి ఈ రామాంగో బెనారస్ పట్లు అలా కాకుండా చాలా బాగా వచ్చింది.
అసలు మెయిన్ క్వా మధ్యలో క్వాలిటీనా. హ్మ్. ఆ!
ఇక్కడేమో మష్రూ పట్టు ఇచ్చారు, చక్కగా వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది క్వాలిటీగా. మిడిల్ క్లాత్ కూడా మంచిగా వచ్చింది.
అవును.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, చిన్న బుటీతోటి మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
ఇదొకటండి. ఈ చీరైతే మాటలు లేవండి.
అదే కదా, నిజంగా బార్డర్ హైలైట్ అయింది బాగా.
<laughs> అసలు ఆ బోర్డర్ ఎంత నచ్చిందోనండి నాకు. కామ ఆ క కలరు, ఈ కాంబినేషన్ అబ్బా!
ఇప్పుడు గృహప్రవేశాలకి, ధోతి ఫంక్షన్లకి బాగుంటుంది ఈ చీర.
పిచ్చి పిచ్చిగుందండి. సూపరుంటాయండి.
పెళ్ళిళ్ళలో అమ్మాయికి అయితే ఒక పట్టు చీర కింద తీసుకోవచ్చు.
అంతే అండి. అవును. ఇది మళ్ళీ మీనాకారి వర్క్. అదేమో కొంచెం సెల్ఫ్ లాగొచ్చిందండి. ఇదేమో థ్రెడ్‌తో వచ్చిందండి.
అంటే గో గోల్డ్ సోనారూపు బార్డర్స్ అంటారు అవి.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే గోల్డ్ అండ్ సిల్వర్ ఉంటే సోనారూప్ అంటారు.
అవునవునండి. అవునండి.
ఇది మీనాకారి కొంత మనకి యాడ్ అయిందండి.
హ్మ్.
ఇది ఇంకొంచెం ధర పెరుగుతుందా?
సేమ్ ప్రైస్ అండి.
సేమ్, కానీ ఇది బార్డర్లో మనకి మీనాకారి వచ్చింది.
Same price. అవునండి.
మీకు అలా కావాలంటే గోల్డ్ అండ్ సిల్వర్ బార్డర్కి వెళ్ళొచ్చు. లేదు మాకు ఇలా మీనాకారి నచ్చిందంటే మీనాకారికి వెళ్ళొచ్చు.
అవును.
ఇది ఎంత బాగుందో చూడు అసలు, కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు.
ఇదిగోనండి అసలకి. చాలా అండి.
బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ స్నఫ్,
ఇదిగో.
అండి.
స్నఫ్ కూడా మంచి కలర్ వచ్చింది, చాలా బాగుంది.
ఇదైతే మనకి వెనక ఆహ్, అప్పట్లో కలర్ కాంబినేషన్ లాగుందండి అసలకి.
అలా వచ్చింది. అవును, వింటేజ్ కలర్.
మంచి వింటేజ్ స్టైల్‌లో. ఆ!
అవును, ఈ బుట్టి లోపలికి వచ్చేటప్పటికి కొంచెం ఇలా కొద్ది కొద్ది గ్యాప్ వస్తుంది.
అండి. ఇద్దరం ఒకటేసారి అన్నాం. ఆ! కొంచెమేనండి. మరీ ఎక్కువుండదు మీకు గ్యాపు. కొంచెం డిఫరెన్స్ ఉంటది దానికి దీనికి.
నెక్స్ట్ మంచి గ్రీన్.
ఇది కూడా అండి. అసలు కలర్.
ఈ గ్రీన్ మనం ఇంతకుముందు ప్లెయిన్లో కూడా చూస్తాం, అంటే గోల్డ్ అండ్ సిల్వర్ బుటీలో చూసాము.
అవునండి. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మీనాకారి ఇచ్చారు, దానివల్ల చీర బాగుంది.
అవునండి. చాలా బావుంది.
నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్, ఇది కూడా బాగుంది.
ఇది మనం టస్సర్ చందేరిలో ఈ కలర్ కాంబినేషన్ సేమ్ చేసామండి.
సేమ్. అవును,
అయితే ఇప్పటికీ ఆ కలర్ కాంబినేషన్ కావాలని ఎంత అడుగుతున్నారోనండి అసలకి ఈ కలర్ కాంబినేషను.
ఎందుకంటే బాగుంది.
అంత ఆ! అంత రన్నింగ్ ఉందండి.
మరి మిడిల్లో డార్క్ వచ్చి బార్డర్కి లైట్ వచ్చింది
అసలు చూడండి ఆ పర్పుల్ అలా రావటము, ఆ వీవింగ్ వల్ల అసలు ఎంత బావుందోనండి ఆ బోర్డర్ అలా రావటం వల్ల.
రావటం. అవును, ప్లస్ ఈ మష్రూ బార్డర్ వలన అందంగా ఉంది చీర.
హ్మ్.
నెక్స్ట్ బ్లూ, మంచి కాన్వెంట్ బ్లూకి మంచి లైట్ బ్లూ కలర్ అండి.
అసలు బా
మొత్తం శారీ అంతా మీనాకారి వీవి, చాలా బాగుంది. నెక్స్ట్ మంచి pink, magenta pink, beautiful colour, దానికి లైట్ కలర్ బోర్డర్.
పింక్‌కి.
మీరు ఇంకేదైనా పట్టు చీర మంచి బెనారస్లో కొంచెం కొత్త వెరైటీ, అలానే పెద్ద బడ్జెట్ వద్దు అని అనుకున్నవారు ఇవి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఎళ్ళిపోవచ్చండి చక్కగా.
ఎందుకంటే చాలా శారీస్ వచ్చే కలర్స్ కూడా చాయిస్ ఉంది బాగా.
అవునండి.
ప్రతి చీరలో కూడా మీకు ఆ డిజైన్ ఈ డిజైన్ రెండు డిజైన్లో కూడా కలర్ చాయిస్ ఉంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్.
ఇదిగోనండి.
అసలు ఇవాళ ప్యూర్లో మూడు వెరైటీస్ కూడా బాగున్నాయండి. మీకు ఏది కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు చక్కగా.
అవునండి.
ఎందుకంటే ఫస్ట్లో మనం చూసిన లైట్ వెయిట్ కంచి వింటేజ్ పట్టు అది బాగుంది.
అవునండి.
నెక్స్ట్ ఇంకా మాధవరం చెప్పక్కర్లా, మాధవరం చాలా బాగుంది.
మాధవరం యాస్ యూజువలేనండి. ఆ! మాధవరం గూడా.
ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిందండి. ఇది మనకి మష్రూ బోర్డర్ వస్తుంది, మష్రూ ఫ్యాబ్రిక్ ఇస్తారు.
అవును.
ఇదంతా కూడా మీనాకారి వీవింగ్ తోటి, అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ సోనారు బోర్డర్ వచ్చింది. మిడిల్ అంతా ఏంటంటే మనం చూడటానికి బెనారసీ పట్టులా ఉంది కానీ మిక్స్ అయింది, కొంచెం థిక్నెస్ కూడా ఉంది బాగా, థిక్నెస్ ఉంది, మంచిగా ఉందండి శారీ.
చాలా బావుందండి.
ఇలా ఈరోజు అన్నీ కూడా చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయండి. అంటే ప్యూర్లో మీకు మీ చాయిస్ మీది, ఇంకా నేనైతే మంచి చీరలు చూపించేసాను అంతే.
అంతేనండి.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
<chuckles>
లక్ష్మీ సారీస్ నాగోల్ బండ్లగూడ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Thank you.